నమస్కారం. ఈ నెల ఇరవై ఐదవ తారీఖు నాడు హైదరాబాద్లో జరిగేటటువంటి యాదవ యుద్దభేరి సభని యాదవ విద్యావంతుల వేదిక మరియు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మిగతా అన్ని యాదవ సంఘాల యొక్క నాయకత్వంలో యుద్ధభేరి సమావేశం నిర్వహిస్తున్నాం. దాంట్లో ప్రధానంగా యాదవుల జనాభా ఈ రాష్ట్రంలో పద్దెనిమిది శాతం ఉన్నది. పద్దెనిమిది శాతానికి ఇరవై రెండు ఎమ్మెల్యే టికెట్లు ఇవ్వాలని, ఏడు ఎమ్మెల్సీ టికెట్లు ఇవ్వాలని, అదేవిధంగా ఐదు ఎంపీ ఎంపీలు అంటే మూడు పార్లమెంటు, రెండు రాజ్యసభ టికెట్లు ఇవ్వాలని, యాదవ కార్పొరేషన్ ఏర్పాటు చేసి పద్దెనిమిది శాతం నిధులు కేటాయించాలని, వెంటనే జనగణన చేపట్టి దాంట్లో కులగణన చేసి మాది ఎంత శాతం ఉందో తెల తెలుసాలని, ఎస్ఎన్టీ రిజర్వేషన్లను పునరుద్ధరించి యాదవులు యాదవ ఉపకులాల మీద ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టకుండా మా రిజర్వేషన్ డెబ్బై ఎనిమిది వరకు ఉన్న రిజర్వేషన్ మాయ మాకు ఇవ్వాలని తదితర డిమాండ్లు పెట్ట పెట్టబోతున్నాం. దానికి బీజేపీ ఎన్నికల కమిటీ చైర్మన్గా ఉన్నటువంటి ఎమ్మెల్యే మా అన్న రాజేంద్ర అన్నని ఇన్వైట్ చేయడానికి అందరం వచ్చినాం ఇక్కడికి. కాబట్టి రాజేంద్ర అన్నను వచ్చి వారి వాయిస్గా, వారి పార్టీ వాయిస్గా యాదవులకు పార్టీ ఏం చేస్తుందని అడగడానికి వచ్చినాం. ఆడు కూడా వచ్చి అదే చెప్పాలని రిక్వెస్ట్ చేయడానికి వచ్చినాం. అయితే అన్నకు ఒక్క డౌట్ వచ్చింది, పద్దెనిమిది శాతం ఉన్నారా అని ఒక అంటే అనిపించింది. అనలేదు అనలేదు విని చెప్దాము, పోతుంది వినిపోతుంది. పద్దెనిమిది శాతం ఎందుకున్నామంటే ఈ రాష్ట్రంలో గొర్రెల కాపరులకు పదమూడు పాయింట్ ఏడు లక్షల గొర్రెల యూనిట్లు ఇచ్చారు. అది రెండు వేల పదహారులో ఇచ్చినారు. పదమూడు అంటే సుమారు పద్దెనిమిది లక్షల పద్నాలుగు లక్షల యూనిట్లు ఇచ్చినారు. పద్నాలుగు రెండు ఇరవై ఎనిమిది లక్షలు యాదవులు ఉన్నట్టు రాష్ట్ర ప్రభుత్వమే గుర్తించింది. దాని తర్వాత అది రెండు వేల పదహారు లెక్క, అంటే ఒక్కొక్క ఇంటికి గ్యారెంటీ ఒకరు వచ్చే ఉంటాం. సుమారు నలభై లక్షలు గవర్నమెంట్ లెక్కలే. పట్టణ ప్రాంతం బాగా అభివృద్ధి అయిన తెలంగాణ ప్రాంతంలో ముప్పై ఎనిమిది పాయింట్ తొమ్మిది శాతం అర్బనైజేషన్ అయింది తెలంగాణలో. పట్టణ ప్రాంతాలు ఉన్న వాళ్ళకి గొర్రెలు ఇవ్వట్లేరు కాబట్టి నలభై శాతంలో లేనే లేము. సో అట్లా కలుపుకుంటే కూడా ఇంకో పది లక్షలు ఉండే ఛాన్స్ ఉంది. కాబట్టి సైంటిఫిక్గానే సుమారు యాభై లక్షల మంది యాదవులు, యాదవ ఉపకులాలు ఉన్నారని అన్నకు విన్నవిస్తున్నాం. దాన్ని పరిగణలోకి తీసుకొని బీజేపీ పార్టీ నుంచి కూడా బీజేపీ పార్టీలో ఉన్న యాదవులకు అన్ని రకాల అవకాశాలు కల్పించాలని మా రిక్వెస్ట్ అన్న, అంతే.
గొర్రెలే కాదు, పదవులు.